నేను చూడాలి.
అట్లా అనుకోవద్దు. ఇప్పుడు అంతమందిని ఇప్పుడు ఇది గవర్నమెంట్ కాదు కదా. సో స్వామి స్వచ్ఛందంగా సేవ చేస్తున్నాడు, ఉచితంగా సేవ చేస్తున్నాడు. దాన్ని మనం తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీలాగా మహారాష్ట్ర, కర్ణాటక నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అట్లేం లేదు కానీ
అక్కడ మీరు చూసిరో లేదో, కర్ణాటక నుంచి వచ్చారు, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చారు, తెలంగాణ నుంచి వస్తున్నారు. సో అందరిని చూడట్లేదంటే తప్పుగా అనుకోవద్దు, ఎందుకంటే అందరూ వైద్యం కోసం వచ్చారు, అందరు తగ్గే.
జనాల పొరపాటు ఇది. ఇప్పుడు గురుగారిది కాదు కదా.
ఇప్పుడు మనం ఇక్కడ గురువు గారిని, ఇక్కడ ఉన్న సిబ్బందిని మనం తప్పు పట్టొద్దు, ఎందుకంటే
లేదు,
లేదు, వాళ్ళని తప్పు
వాళ్ళు కూడా
తప్పు
పట్టట్లేదు
వాళ్ళకు కూడా
పడతలేము. కాకపోతే టోకెన్ ఇస్తే మళ్ళీ చూపించి వెళ్ళగలము అని.
సార్, వాళ్ళని తప్పు పట్టట్లేదు,
ఇప్పుడు
అదే హాస్పిటల్లో మీరు
జనం తప్పు పట్టలేదు.
అంటే ఈ పబ్లిక్ అయిపోయినాక ఇస్తా అంటున్నాడు.
నైట్ వరకు కూర్చోంటే కూర్చుంటారు. మీరు
ఇప్పుడు ఏమంటారు?
అలా కాదండి,
కన్సల్టెంట్ ఫీజు 3000 కాదు 10,000 కట్టినా కడతారు.
అది వాస్తవం. అది
బెడ్ ఇచ్చి నెల రోజులు పండుకుంటారా?
పండుకుంటారు.
అనుకుంటా.
లక్షలు కట్టి పండుకుంటారు. ఇక్కడ ఒక రోజు వెయిట్ చేయడానికి, 2 రోజులు వెయిట్ చేయడానికి మీకు ఓపిక ఉండట్లేదు చూడండి.
ఎందుకు ఓపిక లేదండి.
ఫ్రీగా చూస్తున్నాడు.
ఇప్పుడు ఒకటే నిర్ణయించుకున్నాం, రేపు ఈ టైం దాకుండా అయినా గురుగారిని కలిసి చూపించుకొని పోదామని నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఇందాక గొడవ అయింది, పోలీసు ఏదన్నా ఇక్కడ ఏదన్నా ఆపాలంటే జనాలని
ఇప్పుడు జనాలు క్యూ ఉండే వెళ్ళిపోయారు.
ఫస్ట్ 100, 200 మంది వచ్చారు.
కంట్రోల్ పెట్టాలంటే పెట్టలేక
ఇప్పుడు చూడు 2000 మంది వచ్చారు. 2000, 2500 మంది వస్తున్నారు.
రైస్ సరిపోలే కదా,
2500 మందిని ఏడ చూస్తాడు ఒక మనిషి? డాక్టర్ ఒక రోజులో ఎంతమంది చూస్తాడు చెప్పండి? మీకు తెలుసు ఎంతమంది చూస్తాడు?
20 మందికి మా
పోయి మహా అయితే 50 మందిని చూస్తాడు అనుకో, లేకుంటే 100 మందిని చూస్తాడు
అంత కూడా
అదే మళ్ళీ పొద్దున వచ్చి మళ్ళీ మధ్యాహ్నం వెళ్తాడు.
అనుకో. 400, 1000 మందిని చూడాలంటే ఒక మనిషి మాట్లాడాలి, నీకేం ఏమైంది, చేయి పట్టుకోవాలి, చూడాలి, నీ జబ్బు ఏంటిది, నీకేం పథ్యం ఏం వాడాలి, నువ్వేం ట్యాబ్లెట్స్ వాడాలి, పక్కన ఒకళ్ళు చెప్పాలి, వాళ్ళు రాసుకుంటారు, ఇస్తారు.
చూడలేదు.
ఒక మనిషితో ఇంతసేపు మాట్లాడాలంటే రోజు 1000 మందితో మాట్లాడతాడా ఒక మనిషి? మాట్లాడగలుగుతామా?
మాట్లాడలేదు.
ఆయన తినాలి, ఆయనకు ఎంత ఓపిక ఉండాలి,
అన్నీ ఉంటాయి కదా మనిషి.
అది మనం కూడా అర్థం చేసుకోవాలి. అవుతుంది, కొంచెం వెయిట్ చేయండి.
దూరం వచ్చిన వాళ్ళకు స్వామి ఇబ్బంది కదా. ఇప్పుడు నడవరన్న వాళ్ళతో ఇబ్బంది అయింది కదా స్వామి.
అన్న ఇంకోటి ఉప్పల్ల
మా వాళ్ళకు నడవరాదు మొత్తానికి, మెల్లగా పట్టుకొని వచ్చిన. ఈ మెట్లు ఎక్కాలంటే ఇబ్బంది అవుతుంది, కిందనే కూర్చుని పెట్టి వచ్చిన స్వామి. మంచిగా అయితే వచ్చినాం. మరి అయితే వచ్చినందుకు ఇంత కష్టపడతాం కానీ సిటీలు ఇస్తే మంచిగా సిటీలు కూడా
అందరూ మంచి జరుగుద్దనే వస్తున్నారు, మంచిగా అయిద్దనే వస్తున్నారు.
కానీ మరి
బంద్ చేసారు ఇప్పుడు.
ఇంకోటి బ్రాంచెస్ వేస్తే బాగుండు.
నడవలేని స్థితిలో ఉన్నారు సార్.
ఇది మెడిసిన్స్ దూరం దూరంకి వెళ్ళి వస్తారు.
ఇగో మీకు ఉగాది తర్వాత మా ఛానల్లో ఏదైతే వీడియో చూసి వచ్చిర్రో
ఉండట్లే అంట గురుగారు, ఉండట్లే అంట.
వీడియోస్ వచ్చినాం స్వామి మేము.
ఆయన ఉండట్లేదు, కేదార్నాథ్ వెళ్ళిపోతుండు.
అవును,
ఉగాది తర్వాత ఇంత దూరం రాకండి, డైరెక్ట్ డోర్ డెలివరీ.
90 days ఆఫ్టర్.
మీరు వేరే రాష్ట్రమైనా సరే, వేరే జిల్లా అయినా సరే, మీకు సంబంధించినటువంటి హెల్త్ ఇష్యూస్ ఆ వాట్సాప్లో పెట్టండి, మా వాళ్ళు చూస్తారు, స్వామీజీకి చెప్తారు, ఏ మెడిసిన్స్ కావాలో ఆయన మాకు చెప్తారు. అది మీకు కొరియర్ చేసి మీకు జాగ్రత్తగా పంపిస్తాం.
అంటే వాళ్ళు ఇచ్చిన
మీరు చేయాల్సింది కొరియర్ ఛార్జెస్, ఆ మెడిసిన్ ఛార్జెస్. అంత పెద్దగా ఏముండవు. మీరు ఆడ మెడిసిన్ ఛార్జెస్ కూడా చూసారు కదా.
15 డేస్ అంటే ఇప్పుడు
ఇప్పుడు నుంచి సార్ ఉగాది తర్వాత నుంచా?
ఉగాది తర్వాత
అట్లా కాదండి, ఇప్పుడు
ఇవాళ
ఉగాది తర్వాత
ఉగాదికే తర్వాత 90 డేస్ రారని.
ఎందుకంటే ఇంతమందికి ఒకేసారి ఇప్పుడు మనది ఏదో ఫార్మస్యూటికల్ కంపెనీ కాదు కదా మిషన్లు పెట్టి చేయడానికి, చేతితో చేస్తారు. అంతా కూడా నాటు వైద్యమే, చెట్లతోటి, ఆవుకు సంబంధించినటువంటి గోమూత్రంతో వాటితోటి చేస్తున్నారు. సో అది చేతులతో అంటే ఎన్నని చేస్తాం మనం కూడా, చెప్పండి, అర్థం చేసుకోండి.
90 డేస్ తర్వాత
అందరికి ఒకేసారి మెడిసిన్ అందాలంటే కూడా మొన్న 2500 మంది వస్తే మెడిసిన్ అయిపోయింది. అంత దూరం నుంచి వస్తే అయ్యో మెడిసిన్ ఇవ్వలేకపోయామని చెప్పి స్వామి బాధపడుతున్నాడు. మీలాంటి వాళ్ళు వస్తున్నారు దూరం నుంచి, మెడిసిన్స్ అయిపోతే మీకు ఇవ్వకపోతే ఆయనకే కదా బాధ దూరం నుంచి వచ్చినప్పుడు.
మెడిసిన్ తర్వాత ఇచ్చిన మంచిదే కదా స్వామి, వచ్చినందుకంటే ఒకసారి సేవటి చూస్తే మంచిగా ఉండిపోయి ఇక్కడ వచ్చినందుకు, దూరం నుంచి వచ్చినందుకు సేవటి చూస్తే కొద్దిగా మంచిగా
ఇక ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చూస్తూ ఉంటారు, మీరు ఓపికతో ఉండండి కొంచెం.
రేపైనా మంచిదే, మాకు సిటీలు ఇస్తే మేము కొద్దిగా అరేంజ్ చేసుకున్నట్టు ఉంది. టోకన్స్ బంద్ చేసారు. రాత్రి రేపు 9 గంటలు, రేపు నైట్ అయినా మంచిదే, చూపించుకుంటాం. ఇక్కడ రాక వచ్చిన వాళ్ళం వాపసు బాగా దూరం నుంచి వచ్చిన వాళ్ళం.
కాబట్టి ఇంకా నిలబడతామని
మీరు చేయబట్టి మేము వచ్చినాం.
వందకు వంద.
ఇంతమంది వచ్చారు.
ఏ యూట్యూబ్
వాస్తవం అది.
వాళ్ళు సహకరించలేదనేసి వాళ్ళు 2 అవర్స్ బంద్ చేశారు.
అయితే టోకెన్ తీసుకున్న వాళ్ళు
ఇప్పుడు మేము ఎండకు ఉదయం 8 గంటలకు వచ్చి
ఇప్పుడు వాస్తవానికి వైరల్ అయిందంటే యూట్యూబ్ తోనే ఇది.
మాకు ఎంత బాధ ఉంటుందో చెప్పండి.
ఛానల్తోనే
మిగతా వాళ్ళకి టోకెన్ ఇస్తే చాలు సార్, తర్వాత ఓపిక పడతాం మేము.
టోకెన్ వచ్చింది ఆగుతాం, చూపించి వెళ్తాం.
200 నడుస్తున్నట్టు స్వామి అది.
ఈ యూట్యూబ్ నుంచి బాగా దూరం నుంచి వచ్చారు స్వామి.
ఇగో అవ్వలేదని బాధపడకండి, మీకైతే మెడిసిన్స్ పంపిస్తాను.
మేము కూడా బాగా దూరం నుంచి
ఒకవేళ ఇలా మిస్ అయితే రేపు ఉంటుంది, వెయిట్ చేసి చూపించుకొని వెళ్ళండి. మీకు మెడిసిన్స్కి ఒకవేళ అందకపోతే కింద ఉన్న నెంబర్కి మాకు వాట్సాప్ చేయండి. మెడిసిన్స్ అయితే మీ వరకు చేరేలా మేము జాగ్రత్తగా పంపిస్తాం, ఓకేనా? బాధపడకండి.
మెడిసిన్స్ క్లారిఫికేషన్ కరెక్ట్
ఇప్పుడు మాకు రోగం ఏం రోగం ఉందనే
ఇప్పుడు మీకు మెడిసిన్ పంపిస్తే దాంట్లో మొత్తం రాసి పెడతాం మేము, ఎట్లా వాడాలి, ఏం వాడాలి, ఏం తినొద్దు, ఏం తినకూడదు అన్ని మెన్షన్ చేస్తాం.
కూడా అది
స్లిప్ ఉంటుంది దాంట్లో మెన్షన్ చేస్తాం, ఎప్పుడెప్పుడు వేసుకోవాలి కూడా ఉంటుంది.
సార్, మా రోగం అనేది తెలవాలి కదా మీకు.
అన్ని మెన్షన్ చేస్తాం, అన్ని మెన్షన్ చేస్తాం.
లేకపోతే మళ్ళా
అన్ని
మందులు అంటే అవి ఇస్తారు కరెక్టే. ఇప్పుడు స్వామి చూడాలి కదా మరి.
ఇప్పుడు షుగర్ ఉన్న మీకు షుగర్ ఉంది అనుకో అమ్మ, ఈయనకు షుగర్ ఉంది, ఈయనకు షుగర్ ఉంది, ఇక్కడ ఉన్న 50 మందికి షుగర్ ఉంది. షుగర్ చూడాల్సిన అవసరం లేదు, స్వామి ఇచ్చే మెడిసిన్ పడితే అయిపోద్ది. క్యాన్సర్ ఉంది అనుకోండి, అది చూడాల్సి వస్తుంది. ఈయన చెయ్యి పడిపోయింది, ఈయనకు పక్షవాతం ఉంది, అలాంటి వాళ్ళని చూడాల్సి వస్తుంది. చిన్న చిన్న కాళ్ళ నొప్పులు ఉంది, అసలు చూడాల్సిన అవసరం లేదు. మీకు కింద మందు ఇస్తాడు, ఆ మందు పంపిస్తా, మీరు 2-4 రోజులు కట్టుకోండి, దెబ్బతోటే కాళ్ళ నొప్పులు పోతాయి. నేను కట్టుకున్నా కదా, నాకు స్వామి ఏం చూడలే, నాకు ఈ షోల్డర్ నొప్పి నాకు స్వామి చూడలే, కింద మందు తీసుకున్నా.
చూసాము కరెక్టే. సార్ ఒక మాట వినండి,
రెండు మోకాళ్ళ నొప్పులు స్వామి చూడాల్సిన పని లేదుగా,
కీలవాతం ఉంటది అనుకోండి సార్, సార్ ఒకటి వినండి, కీలవాతం
అవసరం లేదు. మందు వాళ్ళు ఇచ్చి కింద మందు ఇస్తారు, మందు వేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుందా?
ఉందనుకోండి అప్పుడు ఎట్లా? కీలవాతం ఒక
మెడిసిన్స్ ఉంటాయమ్మా, నరాలను గుంజుడు కానీ కీళ్ళవాతం కానీ ఈ గుర్రం ముద్దలు కానీ అన్నిటికీ మెడిసిన్స్ ఉన్నాయి.
కింద చికిత్స ఇస్తాడు.
ఇప్పుడు చర్మ వ్యాధి అంటే
కడుపులో
అందుకే నేనేమంటున్నాను, చర్మ వ్యాధి ఉంది, దానికి అలర్జీకి ఈ చెట్లతో తయారు చేసిన మందు ఉంటుందా, అది రోజు రాత్రి పెట్టుకుంటే 1 వీక్ కాదు, చిన్నదైతే 1 వీక్లో పోద్ది, ఎక్కువ ఉంటే మాత్రం నెలలో క్యూర్ అయిపోతుంది ఆ మెడిసిన్స్ వాడి అది రాసుకుంటే.
అలర్జీస్, అలర్జీ. కొంతమంది అంటే అందరి విషయం గురించి మాట్లాడుతున్నా.
ఇప్పుడు అదే అంటున్నా, ఇంతమందికి ఒకేసారి మందు చేసి పెట్టాలంటే కూడా అందరికీ ఇబ్బందే. అది మీరు కూడా అర్థం చేసుకోండి. ఇక్కడ మనకు పెద్ద ఫార్మాస్యూటికల్ కంపెనీ లేదు, మిషన్లు లేవు.
అవును, ఇప్పుడు కొంతమందికి మీ యూట్యూబ్ లో కొంతమందికి 5 years కళ్ళు కనపడినటువంటి ఆమెకు వినండి
sir మా భార్యకి రెండు చేతులు గ్లాసులు.
కాళ్ళు కళ్ళు కానొచ్చింది.
వినండి కొద్దిగా 5 years నుంచి ఆమె కళ్ళు కనపడడం లేదు, స్వామి దగ్గరకు వచ్చినాక మంచి కళ్ళు కనిపిస్తున్నావు అనేసి మీరు ఇంటర్వ్యూలో ఇచ్చారు.
అవును పెట్టిండు, అవును
అందుకే అటువంటి వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు.
ఉన్నారు. ఇప్పుడు ఇది ఎండాకాలం కదా, ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలి, కళ్ళు పసరు పోసిండు.
అవును.
ఇప్పుడు ఆ ఆకు దొరకాలన్నా ఇంకో 2 రోజులు ఎండలు ఇట్లా కొడితే ఆకులు కూడా దొరకవు. ఎక్కడి తీస్తాడు స్వామి? మీరు అది అర్థం చేసుకో. ఒక వర్షం పడేదంటే మనకు అవి దొరుకుతాయి, పోయి తీసుకొస్తారు ఎగురేస్తే. ఇప్పుడు ఈ ఎండల వల్ల ఆ ఆకులు కూడా దొరకట్లేదు మీకు. నిన్న కూడా ఒక ఆమె వచ్చింది, ఏలే మందు లేవు, ఎండిపోయిన చెట్లు, ఏం చేస్తారు వాళ్ళు?
మళ్ళా స్వామి ఉంటలేడని చెప్తున్నారు అన్న. స్వామి ఉంటలేడని చెప్తున్నారు అట్లా
20వ తారీఖు స్వామి ఉన్నాడటగా.
కేదార్నాథ్
ఇక అది స్వామి ఉంటాడా ఉండడా అనేది మనకు తెలియదు, అది
ఇప్పుడు స్వామి ఉంటలేరు, కేదార్నాథ్కి వెళ్ళిపోతున్నారు
అట్లా అట్లా
స్వామి చెప్తాడు.
అనేటువంటిది ఒకటి.
స్వామి లేకపోయినా కూడా మెడిసిన్
మెడిసిన్ అయితే అందుతుంది, అది అందేలా చేసి అది నాకు చెప్పిండు, అది నేను అందజేస్తాను అందరికీ, ఓకేనా?
అది అది స్వామి నేను అడుగుతుంది.
మెడిసిన్ అందుతుంది.
కొద్దిగా టోకెన్ ఇవ్వమని చెప్పండి స్వామి.
అదే ఇక్కడ దాకా వచ్చాం కదా, స్వామిని కలిసి దానికి.
ఒకరి తర్వాత ఒకరు వాళ్ళే పంపిస్తారు, బాధపడకండి.
ఇప్పుడు చాలా దూరం నుంచి వచ్చాం కదా, టోకెన్ ఇస్తే స్వామి చూసుకునేదానికి.
పొద్దున 8 గంటలకు వచ్చి ఇప్పుడు దాకా నిలబడి ఇప్పుడు ఆపేసారు.
మరి ఏం లేదు, ఇట్లా పలానా ఉంది అని చెప్పి మెడిసిన్ తర్వాత పర్లేదు, ఓన్లీ కలిస్తే చాలు. మేము అందరం ఎంతమంది చాలా మంది కొంచెం పాంప్లెట్
అది అది సంతోషం.
వెయిట్ చేయండి, కూర్చోండి, నీడ కూర్చోండి.
ఈ మెడిసిన్ దీనికి అన్నట్టు కొంచెం Token.
Okay okay.